సరోజిని, మీనా నా పరిస్థితిలో చూడలేక కావాలని రాలేదు. తర్వాత బేబీ కూడా తట్టుకోలేదు. నువ్వింకా ఏడ్చేం లాభం, పాప తిరిగి రాదు కదా.
నేను దేన్నైనా భరిస్తాను, కానీ నా పాపనంత నీచంగా చంపేశారు. అది నేను భరించలేకపోతున్నానండి.
సరోజిని, విధి మన జీవితంతో ఆడుకుంటుంది.
నేను ఇంకెవరి కోసం బతకాలి?
అలా అనొద్దు సరోజిని. మనకి ఇంకొక పాప కూడా ఉంది కదా, తన కోసమైనా బ్రతకాలి. కుదుటపడు, బాధపడొద్దు. నీకు నేనున్నాను, మనకొక పాప కూడా ఉంది. సరోజిని, ఏడవద్దు. నీకు తోడుగా నీతోనే ఉంటాను.
ఎవరది?
అదే కోర్టులో పనిచేస్తున్న హాజీ గారి కూతురు. పాపం పద్దెనిమిదేళ్లే.
తన్ని కూడా చంపేశారా?
చంపేశారా?
పాప మా పిల్ల నాలుగైదేళ్లగా క్యాన్సర్తో బాధపడుతోంది.
ఈ వాచ్ కొంచెం చూడు, సరిగ్గా నడవటం లేదు.
విద్యా, పోలీసులు నిన్ను మళ్ళీ తీసుకెళ్లి విచారించడానికి వస్తున్నారనుకుంటా.
వాళ్లకు వేరే పని ఉండదుగా.
ఊళ్ళో ట్యాక్సీ వాళ్ళని పోలీసులు చితకబాదారు.
అలా చేస్తేనే నిజం బయటకు వస్తుంది. ముద్దాయిలు నలుగురు ఐదుగురు ఉండొచ్చని పోస్టుమార్టం రిపోర్టు చెబుతోంది. ఆ రోజు ఒక ఎర్ర రంగు జీపాటు వెళ్తోంది, చాలామంది చూశారంట.
ఎవరు చూశారంట?
నేను విన్నదది. పోలీసులు వెతుకుతున్నారు.
కాని చంపింది ఒక్కడే.
అది నీకెలా తెలుసురా? అవును, నీకెవరి మీదైనా అనుమానం ఉందా?
అనుమానం కాదు, నిజం.
మరి పోలీసులకెందుకు చెప్పలేదు?
చెప్పేం లాభం? వాళ్ళకు కావలసింది సాక్ష్యాలు, నాకక్కర్లేదు. నిజం నాకు తెలుసు.
ఏంటి విద్యాధర, ఎక్కడికి వెళ్తున్నా?
పాప దగ్గర ఉండడం కోసం పని మనిషిని చూస్తున్నాను.
నీ కూతురుకు మాత్రమేనా? నువ్వో దాన్ని చూసుకో.
రేయ్ ఆగరా! పోలీసులతో నువ్వు నా పేరు చెప్పావు కదూ?
చెప్పాను, నిజమే. నా పాపని నువ్వే చంపేశావు, నాకు తెలుసు.
అనవసరంగా మాట్లాడితే చంపేస్తా. ఏయ్! ఏయ్! నాకు తెలియని విషయాలు నాకు అంటగడితే నిన్ను నిజంగానే చంపేస్తా. ఏయ్! వదలరా! ఏయ్! చంపేస్తా! వదలరా! వదలరా! చంపేస్తారా నిన్ను?
అమ్మ, ఈరోజు నేను స్కూల్కి వెళ్ళను.
మ్మ్. తొందరగా రారా, స్కూల్ టైం అవుతుంది.
కొంచెం వినొచ్చు కదా.
మ్మ్. ఎందుకు?
నేను వెళ్ళను.
ఏయ్ రారా, లేదంటే తన్నులు తింటావు. సరోజిని అక్క ఏం చేస్తున్నారు? ఆ శారదక్క గాని వాళ్ళ పిల్లలు కాని చూస్తే మీ పని అంతే. మొన్న నేను ఒక్కసారి లోపలికెళ్తేనే నా మీద మండిపడింది.
అదంతా నాకనవసరం. నేనిదంతా శుభ్రం చేయాలనుకున్నాను, చేస్తున్నాను. ఆవిడ అన్నప్పుడు చూసుకుందాంలే.
ఈ నెల మీరు మా నాన్నని చూసొచ్చారా?
చూశాను. వచ్చే నెల ఆయన ఇక్కడికి వస్తున్నారు.
మ్మ్. అందుకేనా నీ మొహంలో అంత కళ. మణి అన్న వస్తేనే.
అమ్మ, నువ్వు రా, టైం అవుతుంది.
ఉండరా నువ్వు.
శారదా, కొంచెం ఆగు,
మీరూరుకోండి. రోజు రోజుకి దీని ఆగడాలు ఎక్కువైపోతున్నాయి.
కొంచెం ఆగమంటుంటే.
ఎంత ధైర్యం ఉంటే ఇల్లు తెరిచి శుభ్రం చేస్తుంది.
అయితే ఇప్పుడు ఏమైంది?
ఊరుకోమన్నానా?
మంచి పనేగా చేసింది.
దీనికి అడిగే వాళ్ళు లేక రెచ్చిపోతుంది.
మంచి పని చేస్తే కూడా తప్ప.
నేనేంటో నా తడాకేమిటో చూపిస్తాను. ఏయ్ ఏయ్ సరోజిని, నిన్నేనా పిలిచేది? బయటికి రావే, రావే బయటికి.
శారదా, ఏయ్ వద్దు శారదా.
పిలిచేది నిన్నే, బయటికి రా.
భగవంతుడా, నువ్వే కాపాడాలి.
ఏవే, ఏ అధికారంతో నువ్వు ఆ ఇంట్లోకి వెళ్ళావే?
అరవకండి, కాస్త చిన్నగా మాట్లాడండి.
అరుస్తానే, నీకెంత ధైర్యం ఉంటే ఆ ఇంట్లో కాలు పెడతావే? ఏ అధికారం ఉంటే ఇంటి తాళం తీసి శుభ్రం చేస్తావు?
దీనికి అధికారం అక్కర్లేదు. మీతో నాకున్న సంబంధం అలాంటిది.
తూ సిగ్గులేందనా, నీకు మాకు సంబంధం ఏంటే? అసలేంటే సంబంధం?
అదేదో మీ తమ్ముణ్ణి అడగండి.
శారదా, ఏయ్ వద్దు శారదా.
ఎంత ధైర్యమే నీకు? మీరు ఊరుకోండి. చూసారా చూసారా, ఇది చిన్నప్పటి నుంచి మా ఇంట్లోనే తిరిగి మా ఇంటికి ఎసరు పెట్టిందమ్మా.
ఇంకాపుతారా? ఏదో పెద్ద చెప్పొచ్చారు. ఆయన చూడ్డానికి ఒక్కసారి కూడా జైలుకెళ్ళా సరికదా, ఆయన ఒక్కగానొక్క కూతుర్ని వాళ్ళింట్లో పని మనిషిలా చూస్తున్నారు. ఆయన గురించి కొంచెం ఆలోచించారా? అధికారం చలాయించడానికి మాత్రం వచ్చేశారు. మీది న్యాయమా? ఏ మాట్లాడరే? ఏదో ఇల్లంతా చెదలు పట్టి పాడైపోతుంటే కాస్త శుభ్రం చేద్దామనుకున్నాను. ఇంకా చేస్తాను. ఓ నెల రోజుల్లో ఆయన తిరిగొస్తున్నారు. వచ్చాక ఆయనతో కలిసే ఉంటాను నేను. మీరేం చేస్తారో చేసుకోండి.
ఆ అది సంగతి. అదన్నమాట విషయం అలా చెప్పవే. విన్నారుగా, అందరు విన్నారు కదా.
అదే, అది నిజం. చిన్నప్పటినుంచి ఆయనంటే నాకెంతో ఇష్టం.
రెండు నెలలు ఇంకొకరికి భార్యనయ్యాను. ఓ బిడ్డను కూడా కన్నాను. నా భర్త మొహమే నాకు గుర్తులేదు. అలా బ్రతికేశానంతే. నా మనసులో ఇప్పుడే కాదు, అప్పుడు కూడా వారే. మేమిద్దరం ఒకరికోసం ఒకరం. ఆయన కోసమే నేను బతుకుతున్నాను.
అలా జరగడానికి వీల్లేదే. నా గొంతులో ప్రాణం ఉండగా అలా జరగదు.
శారదా, నువ్వు నోరు మూసుకోవే, ఊళ్ళో వాళ్ళంతా వింటున్నారు.
మీరు ఊరుకోండి.
నువ్వు నోరు మూసుకుని పద
దానికి ఎంత ధైర్యం ఉంటే అలా వాగుద్ది.
పద.
దీనంతా చూస్తాను నేను.
పద.